బాబా స్వామి దారి
నాయనా పరమేశ్వర దారి చూపించు.
పట్టుకోరా నాయన. పశుపతి.
లేదు కొండ ఎక్కన్నా ముందుకే మనకు ఏ విధంగా ఇక్కడ చూస్తే చెట్లు చాలా పెరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. పశుపతి ఎలా అనిపిస్తుంది నీకు ఈ అనుభూతి రెండోసారి?
నాకు బాగుంది, ఇంకోసారి కూడా రావాలనిపిస్తుంది. ఈ ట్రెక్కింగ్ అంటే నాకు చాలా ఇష్టం అసలు.
చూస్తున్నారు కదా, మేము కొండ అయితే ఎక్కుతున్నాము. దాదాపు ఒక్క నిమిషం నుండి ఈ కొండ అయితే ఎక్కుతా ఉన్నాము. ఈ కొండ మీద ఏముందో కూడా మాకు తెలియదు, కానీ
ఈ యొక్క కొండను డిస్కవర్ చేసింది అయితే మా బాబుబాయ్.
బాబుబాయ్ కనిపిస్తున్నాడా? బాబు చూస్తున్నారు కదా, పశుపతి ఇప్పుడే కింద పడ్డాడు.
చాలా జాగ్రత్తగా ఎక్కాలి, కింద పడ్డా
అయినా ఏం పర్వాలేదని ముందుకు సాగిపోతూ ఉన్నాడు. మనం కూడా జీవితంలో కూడా కింద పడుతూ ఉంటాము, ఇట్లా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. చూస్తున్నారు కదా కొండ పైకి ఆల్మోస్ట్ పశుపతి అలసిపోయాడు.
అలసిపోలే నేనేమి, వీడే కళ్యాణ్ గారు దొబ్బుతున్నాను నన్ను.
ఇక్కడ చూస్తే మనకి ఏం రాళ్ళు, పాలరాళ్ళ
పావురాలు
పాలరాళ్ళ లాగా ఉన్నాయి. పశుపతి ఏ విధంగా అనిపిస్తుంది ఈ రాళ్ళు నీకు?
చాలా అద్భుతంగా ఉన్నాయి, మెట్ల లాగానే ఉన్నాయి ఇవైతే. ఏమి ఇబ్బంది అయితే లేదు ఎక్కడికి. నాకు చాలా ఎక్కువైంది నా బాడీలో, తక్కువ చేసుకోవాలి.
జిమ్ము పోతున్నావు?
పోతున్నా కదా ఇగో నీ ఎంబడి రోజు వస్తున్నా.
అక్కడ గుడి గురించి మాట్లాడుకుంటే గుడి ఎటువంటి గుడి
మన మన డిస్కవర్ బాబుబాయ్ మనని మార్గదర్శకంగా చేస్తుండు. ఆయన మార్గదర్శిలో ఎంప్లాయ్ ఏమైనా
చూస్తున్నారు కదా చెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఈ చెట్లను అడ్డంగా ఉన్నాయి తీసుకుంటూ మా గమ్యస్థానానికి చేరాలనుకుంటున్నాము.
ముందుకు సాగుతుంది.
పశుపతి వెనకాలనే
ముందంజన ఉన్నారు.
బాబు
ఇప్పటిదాకానే కింద పడ్డాడు కాలు జారి.
మా మార్గదర్శకుడు అయిన బాబుబాయి మామ అయితే మార్గం చూపిస్తున్నాడు.
బాబుబాయికి
జోహార్.
అమ్మా చూస్తున్నారు కదా ఆల్మోస్ట్ గుడికి ఇక్కడ చూస్తున్నారు కదా భయామలాగా అనిపిస్తుంది.
పాదం
పాదమా ఇగో ఇక్కడ ఇక్కడ మందు సీసాలు ఉన్నాయి ముందర గమ్మ.
ఎక్కడైనా మన మందుబాబు ఆగడాలు ఆడ పశుపతి ఎక్కడ
ఎక్కడికి వెళ్ళినా మన మందు బాబడాలు ఆగడాలు ఆగట్లేదు. మద్యం తాగే వారికి నువ్వు ఇచ్చే సమాధానం?
ఇంకా కావాలంటే హాఫ్ వేయండి, పైనుంచి కింద పడి చచ్చిపోతారు.
దాదాపు ఒక ఇరవై ఇరవై ముప్పై నిమిషాల నుంచి గుడిని వెతుకుతా ఉన్నాము, కానీ గుడి దొరకట్లేదు. ఖచ్చితంగా గుడిని మీకు చూపించే విధంగా మేము ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. ఇలా ఇట్లా వల్ల కొట్టినారు పశుపతి. గుడి ఇంకా దొరుకుతలేదు. ఎప్పుడా
నాకు రాని దేవుడు అనుకున్నాను.
గుడి దొరకాలి, మన సబ్స్క్రైబర్స్ చూడాలి. హిస్టీరికల్ హిస్టీరికల్ టీకల్లా అలా కిందికే పోతున్నట్టున్నాం రా బాబా.
చదువుతూ మనకే తెలుసును డాడీ, తెలుసును.
అక్కడ కనిపిస్తుంది అదే అనుకుంటారు నాకు తెలిసి గుడి. ఫైనల్గా మనం ప్రయాణిస్తూ చాలాసేపు అయితే అవుతుంది.
అరే బాబుబాయ్ నీకు తెలివి ఉందా లేదా నాయన? ఇంతసేపు అమ్మా ఊకే ఎంతసేపు చెప్తావురా? తెలిస్తే తెలుసా అని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి.
దే దొర దొరుకుతుంది
ఊకే
నువ్వు చెప్పాలి
చెప్పు బాబుబాయ్.
మాది
తెలియకుండా ఎందుకు ఉంచుకొచ్చినావు నన్ను?
కరెక్ట్ తెలియదు.
నాకు అర్థం కాదు.
మనకు ఫస్ట్
పశుపతి ఆగ్రహించకు.
ఊకే పర్సన్ పర్సన్ లేపుతావు. కొద్దిగా అయింది, టిఫిన్ కూడా చేయలే నేను. నేను తినను రా నాయన, నేను డైటింగ్ చేసిన అందుకే తింటలేను. అర్రే అగో అడవిలోకి పట్టుకొని వచ్చినావు మొదలే. ఇడు అడవిలో ఏమేమి ఉన్నాయేమో కూడా నాకు అర్థమవుతలేదు. అరే బాంబులు పెట్టి వేలుస్తారు రా నాయన, పక్కనే క్వారీ ఉంది, మన మీద పెట్టి వేలువ కదా.
ఎన్నో పులులు
గుడి
ఇంకా డైరెక్ట్ గుడితోనికి పోము, దేవునితోనికి పోతాం.
గుడి దగ్గరికి వెళ్ళడానికి మేము చేస్తున్న ప్రయత్నం.
ప్రయత్నంలో విఫలం.
ఈ ఊర్లో ఉన్న వాళ్ళు చూసారో లేదో మాకు డౌటే, కానీ మా బాబాబాయ్ అయితే ఖచ్చితంగా చూసాను.
పశుపతికి దెబ్బ, పశుపతికి దెబ్బ తాకింది,
పశుపతికి తొందరగా నయం కావాలని కోరుకుంటున్నాను. ఇక వెళ్తూనే ఉన్నాము దారిలో.
గుండెకు తాకింది, కలవడం లేదు.
చూస్తున్నారు కదా ఎండకు ఏ విధంగా అయిపోయామో మేము.
కిందికి దిగాము.
ఎన్నికల పూలు వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏ ఉరుకున్నాను పుష్పతి
పశుపతి పులిపాలు తాగావా?
తాగాడు, తాగేసి
పులిపాలు తాగిన మా అయ్యప్ప పద్దెనిమిది మెట్లపై కూసోన అయ్యప్ప, మనను రక్షించటానికి అయ్యప్ప ఉన్నాడు లేరా, శ్రీశైలం మల్లన్న ఉన్నాడు లేరా.
నువ్వేం చేస్తున్నావు
నేనే తయారు చేసా.
వచ్చే వాడిపోయి ఒక పక్కన
కట్టరా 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 ఇడు ముడి కట్టరా, స్వామి పేరు చెప్పి కట్టరా, ఎకరా ఎకర ఎకరా అయ్యప్ప కొండ ఎకరా, స్వామి నామం జపిస్తే ఎక్కరా.
అలా స్టిక్కులాగా ఉంటే భలే ఉంటుండే ఇప్పుడు మనకు.
దొరికిందా?
పులి అంటాడు. ఏ నిజంగానే పులి ఉంటే కోమ అవుతావు జా. దాదాపు కొండ సగం వరకే తెచ్చాము. ఇక్కడ పశుపతి అయితే అలిసిపోయి కండ్లల్లో బాధ కనిపిస్తా ఉంది. ఎందుకు ఏడుస్తున్నాడు అని అడుగుదామా? ఎందుకు బాధ?
అంత మున్లే ఉన్నాయి, నాకేం సాతనైతే లేదు. సరే నేనే తెచ్చుకున్నా పశుపతి.
ఏం కాదు కొంచెం
నువ్వంటే కర్రె ప్యాంతరా, అరే కర్రె ప్యాంతర్గా పిన్నోడా,
రా పశుపతి కూర్చో,
పంది పిర్రలోడా, ఆగురా.
ఏ నా పిల్లలు ఉన్నారు లోపల.
పద రా. నడి రోడ్డు మీద రాంబాబు గారు వెయిట్ చేస్తున్నాడు, రా. ఎక్కడ వెళ్తున్నామో నాకు
బ్లాస్టింగ్ అవుతుంది.
ఇక్కడ బాంబులు వెలిసే కష్టం రా కదా. దాదాపు ఇక్కడ మనకు పాము పుట్టలాగా అనిపిస్తుంది దూరంలో. పాము పుట్టనేనా అది? పశు అదే అంటున్నా, నాకు అట్లనే అనిపించింది, మీకు అట్లనే అనిపించిందా? పరిగెత్. ఈ అడుగు మధ్యలో నుంచి మన పశుపతి వస్తున్నాడు, మీరు అందరూ చూడొచ్చు. పరిగెత్తకు పశుపతి, ఎందుకో చెప్ప. మెల్లగా మైకు వాడితే
పశుపతి రే
రే పశుపతి,
రే పశుపతి అలా పట్టుకోను కొడుకు ఒకేసారి.
పశుపతి అలాగే మైకు జాగ్రత్త. ఫారెస్ట్ ఇది.
ఈ బాబు బైక్ ఏం తెలిసినట్టు లేదు, ఊకే నన్ను సతాయిస్తున్నాడు. చెప్తే కూడా వినకుండా ఇంత దూరం పట్టుకొచ్చిండు నన్నైతే. అర్థమే అవుతలేదు నాకు. ఎక్కుడా ఎక్కడి నుంచి రాగో, ఇంత దూరం ఎక్కువ వస్తనే లేదు గుడి. చూడండి, ఎక్కుతనే ఉన్నాం ఎక్కుతనే ఉన్నాం కానీ గుడి అయితే వస్తనే లేదు. ఇక్కడ మన హిందూ ప్రజలు ఎవ్వరూ గుడిని పట్టించుకోకపోవడం చేత ఇలా చెట్లుగా అడవిగా మెలిసిపోయింది మొత్తం ఇక్కడ. ముఖ్యంగా పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే ఎవరికి తెలీదు, అందుకనే ఇట్లా చేసిండ్రు. ఆ బాబుబాయికి ఇక్కడనే అడవిలో రూపాయి దొరికింది, తీసుకున్నాడు.
ఊరైనా నువ్వు ఆరైనా ఈ కొండలెక్కి
ఎక్కుతూనే ఉన్నాము కానీ వస్తనే లేదు. ఆ స్వామి మమ్మల్ని ఎప్పుడు కరుణిస్తాడో తెలీదు. ఇంతకీ ఇక్కడ ఆ భగవంతుడు ఎవరో కూడా మాకు తెలీదు.
పరమేశ్వరుడు ఆ భగవంతుడు మైకుందా లేదా చూసుకో ఫస్ట్.
భ్రమాని తెలుసు, బ్రతుకంటే బొమ్మని తెలుసు, తెలుసు తెల్లారుతుందని తెలుసు, తెల్లారుతుందని తెలుసు నాకు కొండ ఎక్కితే ఆయాసం వస్తదని, కానీ బాబాయ్ మాత్రం గుడిని చూపిస్తలేడు అని అన్నీ తెలిసి ఎందుకు వచ్చిననో నేను టిఫిన్ కూడా వేయలేదు.
మెల్లగా పశుపతి భ్రమాని తెలుసు.
ఈ కొండ అంతా భ్రమాని తెలుసు. అమ్మా సాయంత్రం లాగా అయిపోయింది అప్పుడే, ఇంతగానో ఎండ కొడుతుంది కూడా. దట్టమైన దండకారణ్యంలో ఉన్నామండి మేమందరం కూడా.
ఈ
శాతనైతే లేదు.
ఇక్కడ చూస్తే మనకు పాములు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ చూడు, చూపెట్టాడు చూపెట్టు. పాముల పుట్ట తయారవుతుంది.
పాముల పుట్ట నువ్వు తయారు చేసిన నాగదేవత ఇంజనీర్ బీటెక్ చేసింది మన జేపీఎన్సీఈ కాలేజ్లో. ఇక్కడ పులులుగానే తిరుగుతాయేమో అని ఆలోచిస్తున్నా కానీ ఏం తిరుగుతలేవు.
ఈ కట్టేట పడ్డది
నాయన ఆయన బ్లాక్ ప్యాంథర్ వచ్చింది, బ్లాక్ నల్ల షర్ట్ వేసుకుంది ఇది మొదలే.
చూస్తున్నారు కదా. మేము దాదాపు ఒక గంట సేపటి నుంచి గుడిని వెతుకుతా ఉన్నాము, కానీ మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రిప్షన్ చేసుకోరు ఈ జనాలు. నువ్వు వాళ్ళ గురించి ఇంతగానం కష్టపడుతున్నావు కానీ ఎందుకు నీకు ఈ కష్టము?
కెమెరా అడ్డం తీస్తున్నాం, అది
ఒకరు ఎదిగితే చూడలేని జనాలు నిన్ను సబ్స్క్రిప్షన్ చేస్తారు అనుకుంటున్నావా?
చేసుకుంటారు.
చేసుకోలేరు ఈ జనాలంతా స్వార్థపరులే.
అదే
మా బాబు భాయ్ చెట్లు అంటలేడు, పుట్టలు అంటలేడు, కొండలు అంటలేడు. బ్లాక్ ప్యాంథర్ కూడా,
బ్లాక్ పాయింట్ కదా
ప్యాంతర్ అంటుంది.
బ్లాక్ ప్యాంథర్ బ్లాక్ ప్యాంథర్ ఎక్కుతుంది ఇప్పుడు.
పది అడవిలో నాకెందుకో మనం తిరిగి వెళ్దాం అనిపిస్తుంది.
అవును, ఈ జనాలకి ఇంతగానో కష్టపడి చూపించి వేస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకోరు.
నేను అంటే వేరే వాళ్ళ నేను వాళ్ళగానే తెలుసుకోనికి వచ్చిన మనం.
ఏమైంది పశుపతి? పశుపతి పశుపతి ఏమైంది?
ఏ దెబ్బ తాకిందారా కాలికి?
ఏమైంది పశుపతి?
రే ఏమైందిరా
ఏమైందిరా పశుపతి? ఇంటికి పోదాం పారా.
ఏమైందిరా? రే ఇంటికి పోదాం మాగరా.
ఎందుకు వచ్చిర్రా? పదా ఎక్కు, నేను పట్టుకున్నా బా. ఏ పశుపతి మైకు జాగ్రత్త రే, నువ్వు కూడా జాగ్రత్త. ఏమైంది పశుపతి?
ముళ్ళులు నేను పైనకి ఎక్కురా. ఇగో ఇది ముళ్ళులే.
వందనాలమ్మా.
పైనకి ఎక్కురా.
కమాన్ పశుపతి,
రే పండిస్తున్నాను.
రా పశుపతి, సాధించాం
పశుపతి సాధించాం.
అని వాడు అనుకుంటున్నాడు కానీ దొరికిందని అనుకుంటున్నాను కానీ తీగలు పట్టుకో.
పరిశుద్ధమైన ఆత్మ ఉంటుంది పశుపతిలో.
అరే నిజంగానే ఇవి అడుగుల్లాగా ఉన్నాయి, అడుగులు. ఇక్కడ నుంచి చూడండి మహబూబ్ నగర్ ఏ విధంగా కనిపిస్తుంది. మహబూబ్ నగర్, ఇక్కడ అమిస్తాపూర్. పశుపతి రా పశుపతి, ఏమే ఎక్కలేకపోతున్నావా? రా. మైక్ ఉందా? అక్కడే మారిదగిన చూడు. దాదాపు గుట్ట సగం వరకు అయితే ఎక్కాము, అయినా కూడా మాకు దేవాలయం అయితే కనిపించడం లేదు. కొండపైకి దాదాపు ఎక్కుతూనే ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారా కొండ? పశుపతి మైక్ ఉందా చూడు ఇంతకు. ఏ వాడు మెల్లగా వచ్చేవారు కుర్రా, కింద పడితే
ఏయ్
వాడు ఎందుకు?
చెప్ప పశుపతి
ఈ తీగలు పట్టుకునే దిగినామా? చూస్తున్నారా, దాదాపు కొండ సగం వరకు అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి వెళ్తే గుడి అయితే కనిపిస్తుందని అంటున్నారు, కానీ గుడి అయితే కనిపించడం లేదు. ఇక్కడ బుర్ర కనిపిస్తుంది మీకు ముందర చూపిస్తుంది చూడండి.
నాకైతే ఊప్స్ అయితే వెళ్ళాయి.
తర్వాత నీకు ఆరు వందలు ఏమంటారు ఏమో
ఏమై పశుపతి ఆగిపోయావు? ఇక్కడ చూస్తున్నాం కదా, గుర్తొచ్చిందారా?
వీళ్ళు చూతే బనాయించింది మన
తెలియదుగా బే, వానికి చూప
ఎవరన్నా అయిపోయింది.
ఆచారం అది.
అది కోల్సారు కాదు
కాదు, ఇటువైపు ఏమో ఏందన్నావు ఇద్దరు.
దాదా దిగు.
విక్రమ్.
రెండు బొక్కలు పడ్డట్టున్నాయి ఫ్రెండ్స్ వెనకాల. రెండు బొక్కలు పడ్డట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్.